డ్రగ్ సెంటర్ అంటే ఇవి రెండు కూడా చాలా పెద్దయి.
హుహు.
అప్పట్లోనే మనం అనుకున్నాం ఓకే చేశారు, కాకపోతే మరి అప్పటిదాకా jagan ఉంటాడో లేదో అని కూడా నేను అన్నా.
హ్మ్.
నిజంగా jagan లేడు, అది వీళ్ళు క్రెడిట్ సొంతం చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది పక్కన పెడితే
హ్మ్.
ఇదేంటంటే ఒకటి jagan టైంలో ఓకే అయిన ప్రాజెక్టులనే ఇప్పుడు చంద్రబాబు గారు తన ఖర్చీఫ్ వేశారు with the help of BJP.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చూడండి, బీజేపీ వాడికి ఎవరికైనా చెప్పుకోవడం చేత అయిందా?
అవును.
రహదారులు వాళ్ళు కొత్తగా పెట్టారా?
అదే గదా! హ్మ్.
వాళ్ళు చెప్పిన రహదారులు ఎప్పటి నుంచో నేను నేషనల్ హైవేస్ మనకి continuation, inner ring road, outer ring road ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి మనకి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ సగం పూర్తి కూడా అయిపోయినాయి కదా, కృష్ణానది మీద వంతెనలు ఇవన్నీ జరుగుతున్నాయి కూడా కదా, రైల్వే లైన్లు ఆల్రెడీ జరుగుతున్నాయి కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
అడిషనల్గా ఈ ట్రిప్ ఏంటయ్యా అంటే శంకుస్థాపన విశాఖ రైల్వే జోన్.
అవును. హ్మ్.
ఇది 2019లో ఎలక్షన్స్ ముందే ప్రకటించాడు నరేంద్ర మోడీ.
అవును. హ్మ్.
అప్పుడు ఒకసారి ఏదో శంకుస్థాపనలు ఏదో చేసినట్టున్నారు, అది పక్కకు పోయింది, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. మళ్ళీ ఇది రెండోసారనుకుంట ఇది. హ్మ్.
అంతకుమించి అసలైనటువంటిది ఒకటి 2 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చేసిన ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే పనికొస్తుంది.
హ్మ్.
ఏది రోడ్లు వేయడానికి ఎంత ఇచ్చారు అంటే బీజేపీ వాళ్ళకి లోకల్గా ఉన్న లీడర్లకు పాపం వాళ్ళ కేంద్రం ఏమిస్తుంది వాళ్ళకి కూడా తెలియదు.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి రేపొద్దున్న ఈ రైల్వే జోన్ లాంటి ప్రారంభోత్సవం గనక వేరే ప్రభుత్వ హయాంలో జరిగితే, అప్పుడు మా హయాంలోనే శంకుస్థాపన చేశాను అప్పుడెళ్లి చెప్పుకుంటారు.
అంతే, అదే సహజం బేసిక్గా.
ఇప్పుడెళ్లి చెప్పుకోలేకపోతున్నారు గానీ. <chuckles>